ఇంకా మనకి కలశ కాస్టింగ్తో పాటు మనం చెప్పుకోవాల్సింది టెక్నీషియన్స్. ఈ టెక్నీషియన్స్ విషయంలో మన కలశ చేసుకున్న అదృష్టం ఏంటంటే సీనియర్ మోస్ట్ టెక్నీషియన్స్ అందరూ మన సినిమాకి ఒప్పుకోవడం జరిగింది. అందులో ఎడిటింగ్ జునైద్ సిద్దికి గారు, నెక్స్ట్ డిఓపి గారు వెంకట్ గంగాధర్ గారు, నెక్స్ట్ డైలాగ్స్ అంటే మాటలు కొన్ని పాటలు కొన్ని రాశారు సాగర్ నారాయణ గారు. సాగర్ నారాయణ గారు స్క్రిప్ట్, తర్వాత స్క్రిప్ట్లో పాటలు ముఖ్యంగా సాగర్ నారాయణ గారు, తర్వాత మ్యూజిక్. మ్యూజిక్ ఏంటంటే అసలు హర్రర్ సస్పెన్స్ జోనర్కి మ్యూజిక్కే ప్రాణం.
అవును.
ఆర్ఆర్ కానీ, తర్వాత మ్యూజిక్ కానీ, తర్వాత సౌండ్స్ ఎఫెక్ట్స్ కానీ ఇవన్నీ కూడాను జునైద్ గారు చాలా బాగా పండించారు. నెక్స్ట్ మ్యూజిక్, పాటలు పాటల వరకు వచ్చేటప్పటికి చాలా ప్లెజెంట్ మ్యూజిక్. నెక్స్ట్ థియేటర్లో మంచి హర్రర్ బీజిఎమ్స్ ఇవన్నీ కూడా విజయ్ కోరాకులు గారు చాలా చక్కగా అందించారు. పాటలన్నీ ఆల్మోస్ట్ హిట్, బాగున్నాయి పాటలు.
ఓకే. అవును.
ఇటీవల కాలంలో మన సొంత సినిమా అని చెప్పడం కాదు, ఇటీవల కాలంలో ప్లెజెంట్గా ఉన్న పాటలు చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
అలాంటిది మన సినిమాలో నేను హ్యాపీగా చెప్పగలను, happy to announce music is wonderful, చాలా బాగుంది, చాలా బాగుంది.
music గురించి. ఓకే.
అలాగే మేము ఇంకా నెక్స్ట్ మన రామానాయుడు స్టూడియో, డిఐ ఇవన్నీ చేసిన ప్రసాద్ ల్యాబ్స్, తర్వాత ఇంకా ఒకళ్ళు ఇద్దరనే ఏం లేదు, ఇంకా చెప్పుకుంటా పోతే ఇంక అన్నీ ఇంకా ప్రతి ఒక్కరు కూడా.
ఈ మ్యూజిక్, ఎడిటింగ్ ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఆ పర్యవేక్షణలోనే మీరు దగ్గరుండి చేయించేవారా?
లేదు లేదు, ఎందుకంటే టెక్నీషియన్స్ విషయంలో మాత్రం నేను అస్సలు నేను ముట్టుకోలేదు. ఎందుకంటే వాళ్ళు సీనియర్ మోస్ట్ అన్నది ఫస్ట్ కారణం.
తెలుసు.
ఎందుకంటే జునైద్ గారికి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ గురించి మాత్రం ఆయన మంచి మంచి బీజిఎమ్స్, ఒకసారి ఏదైనా ఒక సాంగ్ కానీ ఏదైనా ఒకటి ట్యూన్ చేస్తే ఒక రెండు మూడు ట్యూన్స్ చేసి పెట్టేవారు నాకు.
అంటే ఆల్రెడీ మీకు మ్యూజిక్ అనుభవం ఉంది కాబట్టి.
ఉంది కదా అన్న ఉద్దేశంతో పెట్టేవారు. పెడితే అది చూసి సార్ ఈ సెకండ్ వెర్షన్ బాగుంది లేదా ఫస్ట్ వెర్షన్ బాగుంది ఇట్లా సెలెక్ట్ చేసుకునేవాళ్ళం. ఆయన అన్ని చేసినవన్నీ బాగుండేవి, బట్ మనకి థర్డ్ పర్సన్గా కొన్ని నచ్చుతాయి కదా, మనకు కొన్ని నచ్చుతాయి.
ఏది అవును నచ్చుతాయి కదా.
అలా నచ్చి సార్ ఇది బాగుంది సార్ దీన్ని మనం ఇంప్లిమెంట్ చేద్దాం అంటే తప్పకుండా చేద్దాం. విజయ్ కురాకుల గారు కూడా చాలా చక్కటి సంగీతం అందించారండి.
అట్లాగే వారు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా సినిమాలకు పనిచేశారు, చాలా చక్కటి మ్యూజిక్ డైరెక్టర్. అసలు ఎంత ఒబీడియంట్ నేచర్ అంటే ఆయనది, చాలా ఒబీడియంట్ నేచర్. మన ప్రమోషన్స్లో చూసే ఉంటారు మీరు. ఇంకా అంతకుముందు అతన్ని తెలిసిన వాళ్ళు నేను చెప్పక్కర్లేదు, తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. ఎంతో మంచి టెక్నీషియన్స్ దొరకడం. తర్వాత ముఖ్యంగా నేను చెప్పవలసిన విషయం ఇంకోటి ఏంటంటే డిఓపి గారి గురించి. డిఓపి గారు అసలు ఇటువంటి సినిమాలకి ప్రాణం ఏంటంటే కెమెరా, అంతే కదా, సినిమాటోగ్రఫీ.
హ్మ్. అవును. అవును.
సినిమాటోగ్రఫీ వరకు వచ్చేటప్పటికి మేము కూర్చునే డిస్కషన్స్లో ప్రీ ప్రొడక్షన్ వర్క్లో ఆయనతో నేను మాట్లాడుతున్నప్పుడు, మేడం నేను బాగా బాగా మీకు మంచి ఫ్రేమ్స్ తీసుకొస్తాను అని చెప్తే నేను కొన్ని చెప్పాను అనమాట.
ఓకే.
ఇలాగా చేద్దామండి మనం, హాలీవుడ్ రేంజ్లో ఫ్రేమ్స్ ఉంటే బాగుంటుంది, కలర్ ప్యాలెట్స్ కానీ తర్వాత ఐటమ్స్ కానీ స్టోరీ మేకింగ్ కానీ దానికి డైరెక్టర్గా చెప్పిన పద్ధతి ఉంటుంది. దాంతోపాటు మీరు ప్రతి ఒక్క ఫ్రేమ్ని కూడా హాలీవుడ్ రేంజ్లో చూపించండి. మనం ఇది మొదటి సినిమా అయినంత మాత్రాన మనమేమీ వెనకడుగు వేయాల్సిన అవసరం ఏమీ లేదు, అవ్వాల్సిన అవసరం లేదు.
కాంప్రమైజ్ ఎక్కడ అవ్వలేదు అసలు.
మనం మంచి ప్రోడక్టే ఇద్దాం, అది ప్రజలు ఎలా పీపుల్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది that secondary.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అని అంటే మన ప్రయత్నంలో ఎటువంటి రాజీ లోపం లేకుండా ఉండాలి.
హ్మ్.
మీరు మంచి కలర్ ప్యాలెట్స్ తీసుకోండి అని చెప్పేసి మేము డెవిల్ హౌస్ ఒకటి తీసుకున్నాం, ఘోస్ట్ హౌస్ రెంట్కి తీసుకున్నాం.
హ్మ్.
ఆ రెంట్కి తీసుకున్న ఘోస్ట్ హౌస్లో ముందు మేము వెళ్ళినప్పటికీ అది ఉన్న తీరికి మేము షూట్ స్టార్ట్ చేసినప్పటికీ సున్నాల దగ్గర నుంచి పెయింట్ గోడలకు వేసిన పెయింట్ల దగ్గర నుంచి మళ్ళీ మేము వేసుకున్నాం.
ఓకే. హ్మ్.
వేసుకొని ఆయన చెప్పారనమాట, ఆయన దగ్గరుండి అన్నీ చేయించి ఆర్ట్ డైరెక్టరు అతను కలిసి ఇదైతే బాగుంటుంది, ఈ కలర్ అయితే బాగుంటుంది, ఈ కలర్ అయితే ఫ్రేమ్లో బాగుంటుంది, ఈ కలర్ అయితే చాలా చక్కగా కనపడుతుంది అని అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక ఇండోర్ ప్లాంట్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళే చూసుకున్నారు మొత్తం.
హ్మ్. Okay.
So special thanks to Venkat Gangadhari గారు, చాలా బాగా చేశారు. నైట్లో కూడా చాలా చక్కగా ఎవరికి ఎవరికి కూడా బోర్ అనే ఫీలింగ్ లేదు, డెబ్యూ ప్రొడ్యూసర్స్తో చేస్తున్నాం అన్న ఫీల్ లేదు, నాకు కూడా ఎవరో కొత్త వాళ్ళతో చేస్తున్నాం అన్న ఫీల్ నాకు లేదు, ఇదే మొదటిసారి అన్న ఫీల్ మాకు లేదు.
హ్మ్. ఫీల్ లేదు. అవును. అనిపించలేదు. హ్మ్.
హ్యాపీ అనమాట. ఇంకా రెండు స్కెడ్యూల్స్ ప్లాన్ చేసుకున్నాం, రెండు ఫినిష్ చేసాం. అలా కాస్టింగ్ విషయంలో నేను కొత్తగా ఉన్న వాళ్ళని ఎంచుకోవడంలో ఉద్దేశం ఏంటంటే ఎక్కువ సినిమాలు చెయ్యని వాళ్ళు అయితే మనం మనకి కావలసింది వాళ్ళ నుంచి రాబట్టుకోగలం, మౌల్డ్ చేసుకోగలం, తీసుకోగలము అన్న ఉద్దేశం ఒకటి.
అనుకూలంగా మనం తీసుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. అవును.
రెండోది ఏంటంటే ఎక్కువ భాగం అమ్మాయిలు చుట్టూ తిరిగే కథ కాబట్టి ఈ కథ పరంగా కూడా నేను బాగుంది, ఈ అమ్మాయిల్ని మన వేరే లాంగ్వేజెస్కి సంబంధించిన వేరే చోట దూర ప్రాంతాలను తెచ్చుకునే అమ్మాయిలు యాక్టర్స్ కంటే కూడా మన తెలుగు అమ్మాయిలకే ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి అని చెప్పడంతో అందరినీ ఇక్కడ వాళ్ళనే సెట్ చేయడం జరిగింది.
ఎవరన్నా భయపడ్డా ఏమన్నా జరిగిందమ్మా? ఎందుకంటే ఇది హర్రర్ జోన్ కాబట్టి నైట్ టైం షూట్స్ అంటే ఆ ఇంట్లో కానీ ఆ లొకేషన్స్లో కానీ ఆ ఎఫెక్ట్కి నేను అనేది.
ఎఫెక్ట్కి వాళ్ళు ఏం భయపడ్డారు, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అన్నది వాళ్ళు ఏమంటారు పబ్ సోషల్ మీడియా ఇంటర్వ్యూస్లో చాలా వరకు చెప్పారు. అది చెప్పుకోవాలి బిహైండ్ the shoot ఏం జరిగింది అనేది. ఒకటి మాత్రం విచిత్రం ఏంటంటే ఇన్ హౌస్లో చేసే షూట్స్లో వాళ్ళని చూసి వాళ్ళే భయపడ్డారు. వాళ్ళని చూసి వాళ్ళే భయపడ్డారు. నేను బాగా ఇంటర్ఫేర్ అయ్యి కలిసి చేయించింది ఏంటంటే మేకప్.
ఓకే.
ఎందుకు అని అంటే దెయ్యం మేకప్ ఎట్లా ఉండాలి, ఇంకా నాకు కొన్ని సాటిస్ఫాక్షన్ లేని ఫ్రేమ్స్ ఉండిపోయినాయి.
టెరిఫైయింగ్గా ఎలా చూపెట్టాలి,
ఎలా ఉండాలి. మొదటైతే అసలు ఓ తెల్ల గౌన్ వేశారు దెయ్యంకి. తెల్ల గౌన్ వేస్తే ఏంటి షోరూమ్ నుంచి వచ్చినట్టు ఉంటుంది ఏంటి దెయ్యం, సమాధిలోంచి వచ్చినట్టు ఉంటుంది.
ఉంటుంది,
అచ్చచ్చా ఇలా కాదు, ఇంకా మాసిపోయినట్టు చిరిగిపోయినట్టు మట్టి తట్ట అంటుకున్నట్టు అదొక రకంగా ఉండాలి.
ఉండాలి దెయ్యం అంటే.
అంటే ఇంకా దీనికి అంబర్ పౌడర్ చల్లుతామండి ఇంకేం చేస్తాం అని అంటే అలా కాదండి, కింద నుంచి ఎక్కడ పడితే అక్కడ చింపియండి అన్నాను నేను. గౌను కింద నుంచి ముడుకుల దగ్గర నుంచి ఎక్కడ పడితే అక్కడ చింపియండి, చింపేసి అంబర్ పౌడర్ కొట్టేయండి. కొట్టేసిన తర్వాత ఆ ముందు వెనక కూడా అంబర్ పౌడర్ కొట్టేసి ఆ మెయిన్ దెయ్యం క్యారెక్టర్ వేసింది అమ్మాయి ఎవరు, భానుశ్రీ అని అమ్మాయి. ఆ అమ్మాయికి చేతులు తెల్లటి చేతులతో దెయ్యం ఉండడం అంటే నవ్వుతాడు వాడు అన్నాను. అమ్మాయి కాస్త కలర్ కాంప్లెక్షన్ కాస్త ఫెయిర్గా ఉంటుంది. అలా కాదు, సమాధిలోంచి లేచి వచ్చినట్టు ఉండాలి చేతులు, అంతా కూడా నల్లగా ఉండాలి, కాలిపోయినట్టుగానే పెద్ద పెద్ద గోళ్ళు ఉండాలి, అలా చూడండి. కానీ ఇప్పుడే బ్యూటీ పార్లర్ నుంచి వచ్చినట్టు దెయ్యం ఉంటుందా, లేకపోతే షోరూమ్ నుంచి వచ్చినట్టు వేసుకుని గౌన్ వేసుకుని ఇలా ట్రయల్ రూమ్ నుంచి వచ్చినట్టు వస్తుందా అని బలవంతంగా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఆ దెయ్యం గౌను డిజైన్ చేసింది నేనే, మార్చాను నేను.
దెయ్యం గెటప్ అంతా మార్చేశారు.
అలాగే ఆ దెయ్యానికి పెట్టినటువంటి ఆ దెయ్యం క్యారెక్టర్కి పెట్టినటువంటి లెన్స్ అన్నీ తెల్లటి లెన్స్ ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు. దెయ్యం అంటే తెల్ల కళ్ళు ఇలా అనేసరికి ఇలా తెల్లటి కళ్ళు వస్తాయి, మనం కాస్త వెరైటీగా థింక్ చేద్దాం అని చెప్పేసి రెడ్ లెన్స్ పెట్టించాను నేను.
ఇలా అనుకునేసరికి అవును పెట్టించు
అట్లాగనమాట. ఇప్పుడు నాకు హర్రర్ వరల్డ్తో పరిచయం ఉండడం వల్ల చాలా మార్పులు అందులో చేశాం.
చాలా.
కానీ ఎక్కువ భాగం ఏంటంటే నేను మేకప్ వరకే ఊరుకున్నాను తప్ప డైరెక్షన్ ఫ్రేమ్స్లో కానీ సినిమాటోగ్రఫీ ఫ్రేమ్స్లో కానీ నేను అస్సలు ఎవరి స్వేచ్ఛ వాళ్ళది.
ఇచ్చారు.
మనకేం పని ఇప్పుడు మనం ఒక పని ఒకళ్ళకి అప్పచెప్పామంటే వాళ్ళకి స్వేచ్ఛ ఉండాలి అందులో.
అవును. ఉండాలి. అవును.
లేకపోతే వాళ్ళు నేను చెప్పినట్టల్లా చేయడానికి కాదు వాళ్ళు వచ్చింది, వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుకోవడానికి వచ్చారు.
అవును. వాళ్ళలో ఉన్న టాలెంట్ ఏదో బయటకి తెలియాలంటే let them do అంతే.
ఇంకా బాగుండాలి. అందరూ కలిసి చేసేది ఏంటంటే సినిమా బాగుండాలి, ఫ్రేమ్స్ బాగుండాలి, అంతే.
అవును.
ఆ ఉద్దేశంతో నేను వేలు పెట్టినవైతే ఈ రెండే, ఇంకా వేరే వాటిల్లో నేను అసలు పట్టించుకోలేదు.
ఓకే.
అట్లాగేంటంటే ప్రతి ఒక్క విషయంలోనూ తలదూర్చడం అనేది నాకు పెద్దగా నచ్చని విషయం.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇస్తూ, మరీ కొత్తదనం లేదు ఈ ఫ్రేమ్లో అని అనుకున్న చోట మాత్రం అది చెప్పి మార్చడం జరిగింది.
అనుకున్నప్పుడు మాత్రం. Okay.
This is the behind the screens of casting. So మరిన్ని మరిన్ని విశేషాలు, మరిన్ని కబుర్లతో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Don't miss Kalasha O T T platforms E T V Win and Amazon Prime అండి. సో వీటికి ఏ పరిస్థితుల్లోనూ మీరు అలా పెట్టుకుంటే సినిమా అయిపోతుంది. చూడండి, చాలా చాలా బాగుంది. ఒక కొత్త ట్విస్ట్తో, రకరకాల ట్విస్టులతో, కొత్త ముగింపుతో చాలా చక్కగా తీశారు. కనుక తప్పకుండా ఈ సినిమాని మిస్ చేయకుండా చూడండి. వీకెండ్ని ఫ్రూట్ఫుల్ చేసుకోండి. Bye bye.
మరికొన్ని కొత్త కొత్త ముచ్చట్లు, ఏం జరిగింది అసలు అని ఇంకొన్ని విశేషాలు ఉన్నాయి. అవి నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకుందాం. Until then, thank you, bye.